తాజ్ మహల్ సినిమా ఏదైతే పరేష్ రావల్ లీడ్ గా నిర్మించబడడం జరుగుతుందో అందులో ట్రైలర్ మరియు పోస్టర్ రిలీజ్ తోనే చాలా వివాదాలు అనేవి తలెత్తాయి. మీరు గమనిస్తే ఏదైతే డోమ్ ఉంటుందో తాజ్ మహల్ కి సంబంధించి ఆ డోమ్ ఎత్తుతుంటే అందులో నుంచి శివుడి విగ్రహం ప్రతిష్ఠించినట్టుగా చూపించడం జరిగింది. అయితే పరేష్ రావల్ మాత్రం గతంలోనే ఈ సినిమాలో అటువంటి సందేశాలు, అటువంటి చిత్రీకరణలు ఏవీ లేవని, వివాదాలు ఉండవని అతడు చెప్పినా, ఏదైతే అయోధ్యకు సంబంధించిన బీజేపీ నాయకుడు ఎవరైతే గతంలో ఇరవై ఇరవై రెండులో తాజ్ మహల్ కి సంబంధించిన ఇరవై రెండు రూమ్లు తెరిపించాలి, అందులో శివుడి ఏదైతే విగ్రహం కానీ శివుడి మందిరం ఆనవాళ్లు ఉంటాయని చెప్పగా అప్పుడు అలహాబాద్ హైకోర్టు ఈ పిటిషన్ ని రద్దు చేయడం జరిగింది. ఇతను కూడా ప్రస్తుతం ఈ తాజ్ మహల్ సినిమా గురించి పిటిషన్ వేసి ఈ సినిమాను ఆపివేయాలి, ఎందుకంటే ఈ సినిమా నేను గతంలో ఇరవై ఇరవై రెండులో వేసిన పిటిషన్ ఆధారంగా తీశారు, నా పిటిషన్ లో సారాంశాలను వాడుకున్నారు, ఇలా వాడుకోవడం సరైనది కాదు అని చెప్పి ఈ బీజేపీ నేత కూడా ఈ తాజ్ మహల్ సినిమా గురించి పిటిషన్ వేయడం అనేది కొసమెరుపు. ఇంకొకటి ఏదైతే షకీల్ అబ్బాస్ అనే వ్యక్తి ఢిల్లీ హైకోర్టులో పిఐఎల్ వేసి అర్జెంట్ ఏదైతే హీరింగ్ అవ్వాలని కోరగా ఢిల్లీ హైకోర్టు మాత్రం ఈ రోజు ముప్పైవ అక్టోబర్ ముప్పై ఒకటిన సినిమా రిలీజ్ అవుతున్నా ముప్పై ఒకటినే జనరల్ గా రెగ్యులర్ గా ఈ పిటిషన్ ని హియర్ చేస్తాను, అంత అర్జెంట్ హీరింగ్ చేయము అని చెప్పి ఢిల్లీ కోర్టు వివరించడం జరిగింది. బేసిక్ గా మనం చూసుకుంటే ఏదైతే పిటిషనర్ షకీల్ అబ్బాస్ ఉన్నారో షకీల్ షేక్ తన లాయర్ తరపు నుంచి చాలా ముఖ్యమైన అంశాలు అతడు అతడి పిటిషన్ లో పిఐఎల్ లో ఆయన వివరించడం జరిగింది. మొదటిది యునెస్కో మరియు ఏఎస్ఐ ప్రకారం ఇది ఒక నేషనల్ హెరిటేజ్, ఈ హెరిటేజ్ ని పూర్తిగా సంరక్షించాలని, మతపరమైన ఏదైతే అంశంగా సినిమా చిత్రీకరిస్తున్నారో ఎటువంటి గొడవలు అల్లర్లు జరగకుండా చూడాలని, పూర్తిగా ఏదైతే సిబిఎఫ్సి ఉందో దీనికి సర్టిఫికెట్ ను రద్దు చేయాలని, మరియు ఈ సినిమాలో ఎక్కడెక్కడైతే కేవలం ఏదైతే హిస్టరీ కాకుండా ఇది ఫ్యాక్ట్స్ కాకుండా కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం తీశారనేది అవి కూడా వాళ్ళు వివరించాలి, ప్రతి చోట చిత్రీకరించాలి, డిస్ప్లే చేయాలి సినిమాలో అని చెప్పి వారు కోరడం. ఇంత మంచి పిటిషన్ ని కూడా హైకోర్టు మాత్రం దీన్ని ముప్పై ఒకటో తారీఖునే ఎప్పుడైతే సినిమా రిలీజ్ రేపని చెప్పుకుంటున్నారో ఆ సందర్భాన్నే ఈ హీరింగ్ వింటాము పిఐఎల్ కి సంబంధించింది అని చెప్పడం చాలా శోచనీయం మరియు బాధాకరం. అయితే చూడాలి, గతంలో ఎన్నో సినిమాలు తీయడం జరిగింది. సినిమాల ఆధారంగా ముస్లిం మైనార్టీలపై చరిత్రను వక్రీకరిస్తూ ఏదైతే కశ్మీర్ ఫైల్స్ కానివ్వండి, గతంలో తీసిన చాలా సినిమాలు ఈ విధంగానే ఉన్నాయి. సినిమా తీసిన తర్వాత ఈ ఫైల్స్ అంటూ సినిమాలు తీసి బెంగాల్ ఫైల్స్ అంటూ తీసి బొక్కబొర్లా పడిన అంశం మీ అందరికీ తెలిసిందే. కావున సినిమాలు తీసేది ఎంటర్టైన్మెంట్ కోసం వదిలేసి ఏదైతే మెజారిటీలను మెప్పించి మైనారిటీలపై ఉసిగొల్పే సినిమాలు, మెజారిటీలు సినిమాకు వస్తే చాలు మైనారిటీలకు వ్యతిరేకంగా చూపించిన బంపర్ హిట్ అవుతుంది, బంపర్ ఏదైతే కలెక్షన్స్ వస్తాయి. రాత్రికి రాత్రే బీజేపీ కేంద్ర ప్రభుత్వం దగ్గర హీరోలుగా మరియు రియల్ గా వారు పదవులు పొందొచ్చు అనే ఏదైతే కుట్రపూరితంగా సినిమాలు తీస్తున్నారో ఆ సినిమాలకు అడ్డు చెప్పే విధంగా చాలా మంది కోర్టుల పరంగా ప్రయత్నం చేయడం, చాలా మంది ప్రజలు కూడా ఇటువంటి సినిమాలను తిరస్కరించడం, ఆ సినిమాలు చూడకపోవడం అనేది మనం ఎంతో స్వాగతించదగిన విషయం. ఎందుకంటే మన భారతదేశంలో ఏదైతే రాజ్యాంగం ప్రకారంగా నడుస్తున్న అంశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా వక్రీకరించి చరిత్రను కూడా తిరగరాసి ఏదైతే చరిత్రలో తాజ్ మహల్ తాజ్ మహల్ గురించి గతంలో కూడా సినిమాలు వచ్చాయి. అలా ఎన్నైతే తాజ్ మహల్ కు సంబంధించిన సినిమాలు వచ్చాయో అన్నిట్లో కూడా కేవలం ప్రేమకు చిహ్నంగా మాత్రమే చూపించబడడం జరిగింది. కానీ ఈ విధంగా ఏదైతే తాజ్ మహల్ కింద శివ శివ మందిరం ఉంది లేదా ఇంకేదైనా ఉందా అని చూపించే ప్రయత్నం మాత్రం గతంలో సినిమాలు చేయలేదు. మరి ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకు జరుగుతుందంటే మనం చాలా స్పష్టంగా గమనించవచ్చు. ఈ కేసులు ఏవైతే వేస్తున్నారో పబ్లిసిటీ కోసం అని గతంలో కొన్ని కోర్టులు చెప్పినా కొన్ని కోర్టులు వాటిని ఎంటర్టైన్ చేసినా ఇప్పుడు ప్రస్తుతానికి మన భారతదేశంలో మాత్రం ఏదైతే nineteen ninety one Religious Places of Worship Act ఉందో ఆ యాక్ట్ ను కూడా కోర్టులో సవాల్ చేస్తూ, మీకు తెలిసిందే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఏ ప్రార్థనా స్థలాలైనా కానివ్వండి, అది క్రిస్టియన్స్ కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, హిందూస్ కానివ్వండి, యథాతథ పరిస్థితుల్లోనే అవి ఉండాలి. వాటి గురించి ఎటువంటి గొడవలు, అల్లర్లు లేదా గతంలో అలా ఉంటుంది ఇప్పుడు ఇలా ఉంది అనే గొడవలు చేరాదు అని చెప్పి ఆ యాక్ట్ ని పొందుపరచడం జరిగింది. ఆ యాక్ట్ ని కూడా సవాల్ చేస్తూ చాలా మంది బీజేపీ మరియు హిందుత్వ శాఖలకు సంబంధించిన లాయర్లు దాన్ని గొడవగా చేయడం మనం చూస్తున్నాం. కావున నేనైతే సామాజిక మాధ్యమాల్లో ఎవరెవరైతే ఈ సినిమాల గురించి చర్చలు చేస్తారో దయచేసి ఇది ఎంటర్టైన్మెంట్ కోసం తీయడం జరిగింది అని చెప్పి వాళ్ళు డిస్ప్లే చేస్తారు. ఎందుకంటే ఎవరి దగ్గర కూడా వందల వేల సంవత్సరాలకు సంబంధించిన చరిత్రలు ఏవైతే ఉంటాయో nineteen ninety one Religious Places Worship Act మరియు ఏఎస్ఐ మరియు యునెస్కోకి సంబంధించిన ఆధారంగానే ఉంటాయి తప్ప ఇప్పుడు చాలా మంది కొత్తగా వారికి నచ్చిన విధంగా వారికి ఏదైతే పబ్లిసిటీ మైలేజ్ తెస్తూ పిఐఎల్ లేదా సెంట్రల్ ప్రభుత్వం మరియు హిందుత్వ సంఘాల వద్ద మెప్పు పొందడం కోసం ఎటువంటి ఏదైతే వ్యాజ్యాలు వేస్తున్నారో ఆ వ్యాజ్యాల వల్ల చాలా నష్టం అనేది జరుగుతుంది. చాలా చోట్ల చాలా రకాలుగా మత కల్లోలాలు కూడా సృష్టించబడుతున్నాయి. కావున ఏదైతే ఢిల్లీ కోర్టులో పిఐఎల్ దాఖలు చేయడం జరిగిందో ఆ పిఐఎల్ ని కోర్టు పూర్తిగా వింటుంది. విని ఏదైతే తాజ్ మహల్ సినిమా ఒకవేళ ఖచ్చితంగా అందులో వివాదాస్పద అంశాలు ఏదైతే ట్రైలర్ ని చూసి చాలా మంది అంచనా వేయడం జరిగిందో అటువంటి లేకుండా అటువంటి వస్తే ఆ సినిమాను ఖచ్చితంగా వాళ్ళు బ్యాన్ చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టే మైనారిటీలపై మెజారిటీలను ఉసిగొల్పే అంశాలు లేకుండా చూసుకుంటుందని నేను కూడా ఆశిస్తున్నాను. అయితే రేపు ముప్పై ఒకటిన ఢిల్లీ హైకోర్టులో ఈ పిఐఎల్ అని విననున్నారు. అలానే అదే రోజున ఈ సినిమాని బ్రహ్మాండంగా world wide nation wide release చేస్తారు అని చెప్పి పరేష్ రావల్ టీం కూడా చెప్పడం జరిగింది. చూడాలి మరి ఈ కేసుకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వస్తాయో. తాజ్ మహల్ ను మొఘల్ ఎంపరర్ షాజహాన్ తన భార్య ముంతాజ్ ప్రేమకు చిహ్నంగా పదహారు వందల ముప్పై రెండవ శకంలో కట్టించడం జరిగింది. దాని గురించి వివిధ రకాలుగా కథనాలు ఉన్నాయి, చరిత్ర అనేది ఉంది, మనందరికీ తెలిసింది. ఏది ఏమైనా కానివ్వండి, ప్రపంచ దేశాల్లో మనకు గుర్తింపు ఉన్న తాజ్ మహల్ విషయంపై కూడా ప్రేమకు చిహ్నంగా చెప్పే తాజ్ మహల్ అంశంలో దీన్నే ఒక మతపరమైన అంశంగా విద్వేషాలు మరియు గొడవలకు ఏదైతే నిలయంగా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారో దీన్ని మనందరం కూడా ఖండించాల్సిందే. అది రాజకీయాలకు, కులమతాలకు అతీతంగా ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు అందరూ కలిసికట్టుగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. చాలా స్పష్టంగా నేను ప్రతి ఒక్కరికి సామాజిక మాధ్యమాల్లో కోరేది ఇదే.
Places of Worship Act nineteen ninety one ఉండగా మనం గతంలో ఏ విధంగా అయితే ఒకసారి మందిర్ మస్జిద్ అంటూ చాలా నష్టపోయాం, ఎన్నో మత కలహాలు జరిగాయి, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు జరిగిన నష్టాన్ని ఇప్పటికే మనం పూడ్చుకుంటూనే ఉన్నాం. అందుకోసమే ఇంకొకసారి ఇటువంటి సినిమాలు, ఇటువంటి హేట్ స్టోరీలు, ప్రపగండాలు, ఫైల్స్ అని వచ్చే వాటన్నిటికీ మనం మత కోణంతో మరియు ఇటువంటి చరిత్రను వక్రీకరించి గొడవలు తెప్పించే, సృష్టించే విధంగా మనం వీరి పావులో, వీరి క్రీడలో, వీరి రాజకీయాల్లో మనల్ని మనం బలి పశువులు కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. నేను ప్రతి ఒక్కసారి Samman N G O Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా మిమ్మల్ని ఏ విధంగా అయితే కోరుతానో, దయచేసి మనం ఏ కులం ఏ మతంకి వ్యతిరేకం కాదు. Worship on respect all. మనం మన మతాన్ని మనం ఆచరించాలి, ఇతరుల మతాన్ని మనం గౌరవించాలి అనే విధంగా ముందుకు వెళ్లే వాళ్ళం. ఎవరైనా కానివ్వండి, ముస్లిం మైనార్టీల గురించి తప్పుగా చెడుగా ఏదైతే కల్పితాలు మరియు విద్వేషాలు సృష్టించి కల్పించినప్పుడే అడ్వకేట్ సాదిక్ షేక్ ముందుకొచ్చి వివరణిస్తాడే తప్ప ఆ సందర్భాలలో కూడా ఎవరి మతాన్ని కానీ, ఎవరి ఆచారాల్ని కానీ, కులాన్ని కానీ కించపరిచే విధంగా వ్యాఖ్యానించడం కానీ, వ్యాఖ్యానించే వారిని ప్రోత్సహించడం కానీ అడ్వకేట్ సాదిక్ షేక్ ఎన్నడూ చేయడు, చేయలేడు. భవిష్యత్తులో కూడా ఇటువంటి ఏవి ఉండవు అనేది మీరు గ్రహించాలని ప్రస్తుతం నేను మీ అందరినీ కోరుతుంది ఒకటే, దయచేసి ఇటువంటి ఏదైతే ప్రపగండాలు ఉన్నాయో వాటికి మీరు బలి పశువులుగా రాజకీయాలు కానివ్వండి, రాజ్యాధికారం వారి దగ్గర ఉండాలని కానివ్వండి, హిందూ ముస్లిం గొడవలను కానివ్వండి, ఇందులో పావులుగా మారకూడదు, మారరాదు, జాగ్రత్తలు పడాలని చెప్పే నేను మీ అందరి ముందు వీడియో ద్వారా కోరదలుచుకున్నది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.